సో నా లైఫ్లో ఏంటి, I want to become a film maker. Okay, I want to become a film maker. చాలా స్టోరీలు రాసుకున్నాను, ఇంకా నా బ్రెయిన్లో ఉంటుంది స్క్రిప్ట్ అంతా రాసుకొని, పేజీలు పేజీలు స్క్రిప్ట్ రాసుకొని, షార్ట్ ఫిలిమ్స్ తీసి అక్కడ ఇక్కడ పరిగెడుతూ ఉన్నాను. బట్ you know what, నా లైఫ్లో పీస్ లేదు, నా లైఫ్లో హ్యాపీనెస్ అసలు లేదు. ఆ తరువాత ఏదో అటు ఇటు చాలా జరిగిపోయింది, సూసైడ్ అటెంప్ట్ అయింది, హాస్పిటల్లో పడ్డాము, బయటకు వచ్చాము. ఆ తర్వాత ఇది కాదు అని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేశాను, SMS door delivery services అని. SMS అంటే ఏంటో తెలుసా? సదా మీ సేవలో, సదా మీ సేవలో అని చెప్పి స్టార్ట్ చేశా. దండిగా డబ్బులు వచ్చాయి, డబ్బుల్ని బట్టి చాలామంది స్నేహితులు వచ్చారు. బట్ నా లైఫ్లో పీస్ లేదు. మళ్ళీ ఏదో ఒక సందర్భంలో అదే ఏడుపు కొట్టు జీవితం, సంతోషం అంటే తెలీదు. అంటే జేబులో చాలా డబ్బులు పెట్టేసుకొని ఇదే హ్యాపీనెస్ అనుకుంటాం, చుట్టూ 10 మంది ఫ్రెండ్స్ నేసుకొని ఇదే హ్యాపీ, అది కాదు హ్యాపీనెస్. లైఫ్లో సాటిస్ఫాక్షన్ లేదు. కొంతకాలానికి కొన్ని కష్టమైన పరిస్థితులు గుండా నేను వెళ్ళిన తర్వాత దేవుడు నాతో మాట్లాడాడు, నాయనా నిన్ను చేసింది నా సేవ చేయటానికి, నీ పట్ల నేను ఒక ప్రణాళిక కలిగి ఉన్నాను అన్నాడు. అంటే నన్ను నేనే నమ్మలేను, ఎందుకంటే ఇప్పుడు ఒక కమిట్మెంట్ ఇస్తే దాని ప్రకారం నేనే ఉండను, ఏ క్షణం నా మైండ్ ఎటుపోద్దో నాకు తెలియదు. నన్ను నేనే నమ్ముకోలేని టైంలో నువ్వు నన్ను నమ్మావు, కొంచెం కొత్తగా అనిపించింది. కానీ పదే పదే సేవకుల ద్వారా, దర్శనాల ద్వారా, కళల ద్వారా, వాక్యం ద్వారా మాట్లాడుతుండేది. బట్ ఒకరోజు నేను దేవుని యొక్క పిలుపుకి సరెండర్ అయ్యాను. హ్యాపీనెస్ అంటే ఏంటో నాకు అక్కడ తెలుసు. ఎప్పుడైతే నా పర్పస్ ఏంటో, నా పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఏంటో నేను తెలుసుకున్నానో అక్కడ నా జీవితం మొదలైంది. ఇది జీవితం, ఇక్కడ ఆనందం ఉంది, ఇక్కడ ఆశీర్వాదం ఉందని తెలుసుకుంటే, నా వెనక్కి తిరిగి చూసుకుంటే 24 సంవత్సరాలు ఈ సంతోషం కొరకైన వేటలో వ్యర్థమైపోయాయి. డబ్బులో లేదు ఆనందం, ఫ్రెండ్స్తో తిరగడంలో లేదు ఆనందం, ఎక్కడ సంతోషం లేదు, ఎక్కడ సౌఖ్యం లేదు. కానీ దేవుని ప్రణాళికలోనే నేను నిలవబడినప్పుడు నిజమైన సంతోషం, నిజమైన ఆనందం, సమస్తమును సమకూడి మేలు కొరకు జరిగినట్లుగా నాకు తెలియకుండానే దేవుడి యొక్క ప్రణాళిక నా కొరకు అంతా సిద్ధపరుస్తున్నట్లుగా ఉన్నది. మనం ఒక వీడియో చూశాను నేను. ఒక ఆయన ఇటొక కొండ ఉంటుంది, ఇటొక కొండ ఉంటుంది. ఈయన ఇక్కడి నుంచి శూన్యంలో అడుగు వేస్తుంటే అక్కడ దేవుని హస్తం ఉంటుంది. ఆయన దేవుని హస్తంలోంచి నడుచుకుంటూ పోతుంటాడు. ఇక్కడ మళ్ళీ అడిగేస్తుంటే అక్కడ మళ్ళీ దేవుడి హస్తం ఉంటుంది. ఆశ్చర్యకరంగా అద్భుతమైన సహాయాన్ని నా జీవితంలో పొందుకున్నాను. నేను అంటున్నాను, నీ జీవితం ఎక్కడ మొదలవుతుందంటే నీ పర్పస్ ఎప్పుడు నువ్వు తెలుసుకుంటావో అక్కడ నీ జీవితం మొదలవుతుంది.
అబ్రహాము ఆశీర్వాదాల వెనకాల పరిగెత్తలేదు. అబ్రహాము దేవుడి ఉద్దేశం వెనకాల పరిగెత్తాడు. అబ్రహాము వెనకాల ఆశీర్వాదాలన్నీ వచ్చాయి. హల్లెలూయా. నేను చెప్తున్న ఈ మాట నీకు అర్థమవుతుందా? హల్లెలూయా. నేను ఈ చేతిని అడుగుతున్నాను, నీ పర్పస్ ఏంటి అంటే నీ తలలో నుంచి వస్తున్నటువంటి ఆలోచన ప్రకారం నడవటం. ఇప్పుడు నేను ఇలా అనుకోవాలంటే ఇది ఒబే అవుతుంది. ఇప్పుడు ఈ చేతిని లేపాలి అంటే ఇది లేవట్లేదు అనుకో, ఏమనాలి దీన్ని? నేను ఒక అంగవికలాంగుని అవుతాను. ఈ చెయ్యి పని చెయ్యని చెయ్యి, పనికిరాని చెయ్యి. పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా నేనున్నప్పుడు నా మెదడులో ఒక ఆలోచన రాగానే వెన్నెముక ద్వారా క్షణకాలంలో ఒక ఆజ్ఞ హ్యాండ్కి రాగానే ఈ మజిల్ రెస్పాండ్ అవుతుంది, ఈ హ్యాండ్ పైకి లాస్తుంది. హల్లెలూయా. నేను అంటాను శిరస్సు క్రీస్తు. హల్లెలూయా. ఈ బాడీ సంఘము, నువ్వే, మీరు క్రీస్తు శరీరంలోని అవయవములై ఉన్నారు. దేవుని ఆలోచన ప్రకారం నువ్వు నడవాలి. హల్లెలూయా. నేను అంటున్నాను, ఇప్పుడు ఆరాధన చేస్తూ మనందరం ఆనందించాం కదా, ఆరాధన చేస్తూ మనం ఎంతో పరవశించాం కదా. నేను అనాలనుకున్నట్లుగా నా స్వరపేటిక, నా గొంతుక నాకు ఒబే అయింది. హల్లెలూయా. నేను మాట్లాడాలనుకున్న మాట మాట్లాడటానికి నా గొంతు సహకరించింది. So that I can glorify God. Hallelujah. Right. ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనం చూద్దాం.
అతడు యెహోవాను నమ్మెను,
అతడు యెహోవాను నమ్మెను,
ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
నీతిగా ఎంచెను.
హల్లెలూయా. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది ఆయన అతనికి నీతిగా ఎంచాడు. హల్లెలూయా. ఆదికాండము 12వ అధ్యాయము మొదటి 4 వచనాలు చదువుదాం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుతును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్లు ఈడు గలవాడు.
హల్లెలూయా. నా శరీరంలోని అవయవములన్నీ కూడా నా శిరస్సులో, నా తలలో పుట్టే ఆలోచనకి లోబడుతున్నాయి. అంతే కదా. నడవాలనుకున్నప్పుడు నేను నడవాలనుకున్న దిశగా నా కాళ్ళు నడుస్తున్నాయి. నేను పని చేయాలనుకున్నట్లుగా నా చేతులు పనిచేస్తున్నాయి. నా మెదడులో పుట్టే ఆలోచన ప్రకారం నా స్వరపేటిక స్పందిస్తుంది. So that I can sing. Hallelujah. ఈ ఆలోచన ప్రకారం నా స్వరపేటిక కదిలినప్పుడు, చక్కగా పాడుతున్నప్పుడు నేను దేవుణ్ణి మహిమపరచగలుగుతున్నాను. హల్లెలూయా. అప్పుడు ఈ స్వరపేటికను బట్టి దేవునికి ఘనత, హల్లెలూయా, దేవునికి మహిమ. నేను ఇదే విషయాన్ని నీతో చెప్తున్నాను.
దేవుడి యొద్ద నుంచి నీ కొరకు కూడా ఒక గొప్ప ప్రణాళిక ఉన్నది. ఈ సంఘములో ఉన్న నీ పైన దేవుడికి ఒక ప్రణాళిక ఉన్నది. వచ్చాము, ఆరాధన చేసాము, వాక్యం విన్నాం, పోయాం కాదు. ఇది కాదు నువ్వు ఆశీర్వదించబడేటువంటి క్రమం. ఇక్కడ నువ్వు ఉన్నావు అని అంటే ఇక్కడ నువ్వు చేయాల్సిన పని నీకు ఒకటి ఉంది. ఇక్కడ నువ్వు చేయాల్సిన ఒక బాధ్యత నీకుంది. దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో నిన్ను ఇక్కడికి నడిపించాడు. ఈ సంఘము అనే శరీరంలో నువ్వు ఒక అవయవానివి. నువ్వు సంఘం అనే శరీరంలో ఒక అవయవానివి కాబట్టి నీకు ఒక దేవుడు ఒక ప్రత్యేకమైన పనిని అప్పగించాడు. ఆ పనిని నువ్వు జరిగించినప్పుడు నీ వలన దేవుడు మహిమనొందుతాడు. నా శరీరంలో ఈ చేతికి ఒక ప్రణాళిక ఉంది. ఇప్పుడు నేను ఇలాగ మాట్లాడుతున్నా, కంట్రోల్, హల్లెలూయా. ఇది విను, మాట విను, హల్లెలూయా. ఇది అడ్డుపడతా ఉంటే నేను చేయగలుగుతానా? హల్లెలూయా. ఇది ఎలా అడ్డుపడ్డం కంటే దీన్ని నరికేసుకోవడం బెటర్ కదా. హల్లెలూయా. అర్థమవుతుందా? ఇది అడ్డుపడతా ఉంటే దీన్ని తీసేయడం బెటర్ కదా. కానీ ఇది చక్కగా ఇలాగ నేను చేయాలనుకున్న పనిని చేస్తుంటే గాడ్ బ్లెస్ you. హల్లెలూయా. సంఘంలో ఉన్న నీ పైన కూడా దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇక్కడికి రాగానే నీకు పని చెప్తాడు, నువ్వు ఇది చెయ్యాలి, నీ బాధ్యత ఇది. ఈ సంఘములో నువ్వు ఒక అవయవానివి, నీ పట్ల నేను ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాను. సంఘం సేవకుడి బాధ్యత మాత్రమే కాదు, సంఘం నీ బాధ్యత కూడా. ఇక్కడ కూర్చున్న నీ పైన ఈ సంఘము యొక్క ఒక ప్రణాళిక, ఒక బాధ్యత అప్పగించబడింది. నీ ఆశీర్వాదాలు ఎప్పుడు నీ జీవితంలోకి వస్తాయి అని అంటే నీకు దేవుడు అప్పగించిన ఆ బాధ్యతను నెరవేరుస్తూ ఉన్నప్పుడు. అబ్రహాము దేవుణ్ణి ఎలాగ నమ్మాడు? ఎలాగ నమ్మాడంటే నీ కంఫర్ట్ జోన్లోంచి బయటికి రా అని పిలిచాడు. నేను రానండి, మా నాన్నగారితో ఉంటానండి, you know what, you know I have beautiful memories here అనల్లా, అనలేదు. ఆ పట్ల దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. నా కంఫర్ట్ జోన్లో నుంచి కాంప్లికేటెడ్ జోన్లో నేను వస్తాను, నడుస్తాను. హల్లెలూయా. ఆయనకి ఈయనకి మధ్య బాండ్ పేపర్ ఏం రాసుకోవాలా, ఫ్యూచర్ ప్లాన్ ఇది ఏం చూపించాలి, ఒక మాట చెప్పాడు అంతే. అబ్రహాం వచ్చాడు. ఇంతలా నన్ను నమ్మాడు కదా, సో నన్ను నమ్మి వచ్చినటువంటి నా అబ్రహాం పైన నా బాధ్యత లేదా? హల్లెలూయా. నేను అదే చెప్తున్నాను. అందుకే అబ్రహామును దేవుడు అన్నాడు, స్నేహితుడా, my friend అన్నాడు. నువ్వెప్పుడు దేవుని ఫ్రెండ్ అవుతావు?